ఈ నెల 2వ తేదీన మదనపల్లి మండలం అంకిశెట్టిపల్లి సమీపంలో బుద్ధుని తల నరికినారని చెప్పేసి వాట్సాప్ ద్వారా సందేశాన్ని సిఐ గారికి, డిఎస్పి గారికి గౌరవ ఉపాసకులు బుద్ధ అంబేద్కర్ సమాజ్ ట్రస్ట్ ఫౌండర్ పిటిఎం శివప్రసాద్ గారు సందేశాన్ని పంపినా కూడా నిర్లక్ష్య భావంతో మెలుగుతున్నారు. నేపథ్యంలో ఒక శాంతియుత ధమ్మదీక్ష చేస్తున్నటువంటి ఉద్యమకారులపైన ఆ ఎస్పీ ఆదేశాలతో అక్రమ కేసులు కట్టడం చాలా బాధాకరమైన విషయం. నేను ఒకటే ఎస్పీ విద్యాసాగర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తాను, అంటే బుద్ధుని తల నరికేది నేరం కాదు, శాంతియుత ధమ్మదీక్ష చేస్తుంటే ఉద్యమాలు చేసే వాళ్ళు అది నేరంగా మీరు భావిస్తున్నారు. ఏ రకంగా భావిస్తున్నారు మాకు అర్థం కాలేదు. అయ్యా విద్యాసాగర్ గారు, నువ్వేం చట్టాన్ని చుట్టం కాదు, నీ పైన కానీ త్వరలో గౌరవ పెద్దలు నీ పైన ప్రైవేట్ కేసు వేస్తాం. నువ్వు చేసినటువంటి అరాచకాలు, నువ్వు చేసినటువంటి ఉద్యమకారులపైన నేరాలన్నీ ఒక కరపత్ర రూపంలో మేము మీ ముందు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మేము తెస్తాం. అదేవిధంగా ఏదైతే నీ నిరంకుశ వైఖరికి ఉద్యమకారుల పట్ల ప్రవర్తన తీరుకు నిరసనగా ఈ నెల 27వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని ప్రజా సంఘ నాయకులతో, బౌద్ధిస్టులతో, కమ్యూనిస్టులు, ఉభయ కమ్యూనిస్టులు అందరితో కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని మేము విజయవాడ కేంద్రంగా నంది పలుకుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నీ నిరంకుశ వైఖరికి ఎండగడుతూ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. నీ పైన చట్టపరమైన తీసుకునే వరకు ప్రభుత్వం మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇండియా కూటమి దక్షిణాది రాష్ట్రాల ఇండియా కూటమి నేతలతో రేపు నెల 17వ తేదీ జైలు భరో కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అన్నగారి ఆధ్వర్యంలో. దానికి అంబేద్కరిస్టులు, బౌద్ధిస్టులు అందరూ వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.